Hello guys, welcome back to my channel Abhigna Reddy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. అండ్ ఇవాళ today's vlog is going to be so special. And దానికంటే ముందు మేము ఇక్కడ మేము ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం తెలుసా?
నా వర్క్, నా పని మీద. ఫస్ట్ టైం నేను డ్రైవర్ దాన్ని, నా పని మీద నేను పోతున్నా, వీళ్ళ పని మీద కాకుండా.
సో ఈరోజు మన డ్రైవర్ గారు ఏం చేస్తున్నారంటే
టూ కిలోమీటర్స్ అన్నాడు, ఎక్కడ నీకు తెలుసా? నీకు తెలుసా అనుకున్నా.
యా ఇంకొంచెం వెళ్ళాలి ఫ్రంట్ ఆర్టీ ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చాలా మంది బర్త్డేస్కి, బర్త్డే వ్లాగ్కి అండ్ బర్త్డే వీడియోస్కి చాలా చాలా లవ్ అండ్ సపోర్ట్ చూపించారు.
For my license,
Thank you so much guys, it means a lot. And ఈ అమ్మాయి ఎయిటీన్ పడగానే the first thing which we're doing right now is license కోసం.
licence, Aadhaar card, voter card.
And అన్నిటికంటే గమ్మత్తైన విషయం ఏంటంటే లైసెన్స్ కోసము ఈ అమ్మాయి తోలుకుంటా వస్తా ఉంది. సో వరలక్ష్మి వ్రతం పనులన్నీ స్టార్ట్ అయిపోతున్నాయి గైజ్. అసలు చాలా స్పెషల్ ఉంటుంది మాకు ఈ వ్లాగ్. మా అమ్మవారి ఈరోజు చాలా ముద్దు ముద్దుగా కూడా ఉంటుంది. మేమంతా డెకరేషన్ అంతా మొత్తం అంతా ఇప్పుడే కంప్లీట్ చేసేస్తాము. ఫస్ట్ అయితే ఇప్పుడు మనం వెళ్ళి ఈ పని కంప్లీట్ చేసుకొని తర్వాత మనకు కొన్ని అదర్ పనులు ఉన్నాయన్నమాట. అంటే కావాల్సిన పనులన్నీ ఆల్రెడీ కంప్లీట్ చేసుకున్నాం. మీరు ఆల్రెడీ చూసింటారు ఆ బర్త్డే వ్లాగ్ లో కూడా మేము ఆ వర్క్ కి ఐషు బర్త్డే షాపింగ్ అంతా కలిసి వెళ్ళినాము. మాకు అంటే మంత్ ఎండింగ్ కొంచెం అంతా హెక్టిక్ హెక్టిక్ అయిపోయింది. అండ్ ఆల్సో చాలా ప్రేమతో ఇష్టంతో చేస్తున్నాం కాబట్టి అది మాకేం ఏమంటారు పెద్దగా అనిపించలేదు. సో ఫైనల్లీ వచ్చేసినాము. ఇంకా పోయి పేపర్ పేపర్ వర్క్స్ అవన్నీ కంప్లీట్ చేసుకుందాం. కొన్నాళ్ళు అయిన తర్వాత నువ్వు ఇట్లా ఈ ఏమంటారు దీని మీద మొత్తం డ్రిఫ్ట్ డ్రిఫ్ట్ కొడితే నిన్ను కొడతారు.
లిఫ్ట్ కొట్టు మామా.
డ్రిఫ్ట్ కొట్టకూడదు, నార్మల్గా మంచిగా క్యూట్గా వెళ్ళాలి. వెళ్తావా? Hello, welcome back home. ఇక్కడ ప్రేమలు ఆల్రెడీ మొదలయ్యాయి. అండ్ ఇక్కడ చూడండి ఏం చేస్తుంది మా అమ్మ. మా అమ్మ నోటిన విందాం. ఏ ఇక్కడమ్మా, ఇక్కడ ఒక అందమైన ప్రసాదం లాంటి ఒక కర్రీ ఉన్నింది ఇక్కడ, అది లేదే.
కర్రీ కాదు అది, మసాలా.
ఆ ఇదిగోండి ఈ మసాలా దీంట్లో వేస్తే మనకు ఒక అమృతం పుట్టుకొస్తుంది. దాని పేరు గుత్తి వంకాయ.
వంకాయ కూర అవుతుంది.
మా అమ్మ మా కోసం దోశలు వేస్తూ ఉంది. దోశలోకి శనక్కాయ చట్నీ ఎక్కడ ఉందమ్మా? ఇక్కడ ఉందా? ఇదేనా శనక్కాయ చట్నీ? ఇదిగోండి శనక్కాయ చట్నీ చాలా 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 టేస్టీగా ఉంటుంది. మీకు అమ్మా ఏంది ఎక్కడి వరకు వచ్చినాయి మన వరలక్ష్మి వ్రతం పనులన్నీ?
మీరు టిఫిన్ తినకుండా వెళ్ళారు, ఫస్ట్ టిఫిన్ తినాలా.
ఓకే
శని శని శనక్కాయ చట్నీ అయిపోయింది.
ఓకే అయిపోయిందంటే వంట చేయడం అయిపోయింది గైస్.
గుత్తి వంకాయ కూర వేస్తున్నా. గుత్తి వంకాయ కూర మనకు ప్లస్ పనోళ్ళకి అందరికీ ఇంకా వర్క్ చేస్తున్నారు కాబట్టి.
యా యా ఓకే.
బయట వచ్చేసి మామిడాకులు కడతన్నాడు, కడతన్నాడు అంటే చేస్తున్నాడు, తాడు కడుతున్నాడు.
బయట మామిడాకులు కడుతున్నారు. అదే అదే
ఇప్పుడే అది గోపురం వచ్చింది, గోపురం వచ్చేసింది.
గోపురంలు వచ్చేసినాయి. నాకు కూడా తెలుసు గైస్, అందుకే.
ఇంకోటి ఏంటంటే
డాడీ ఏమో డాడీ ఇంకా వేరే కొంతమంది పిల్లలతో పోయినాడు, అవి తీసుకురావడానికి, చెట్లు తీసుకురావడానికి పోయినారు.
మధ్యాహ్నం
ఇచ్చినాడు మాకు డాడీ.
చెప్పిన డాడీ ఫోన్ చేసిన పిల్లలు ఇప్పుడు ఆఫ్టర్నూన్ పందిరి, షామియానా పందిరి.
అవునా? బయట షామియానా ఆఫ్టర్నూన్ నైటా?
నైట్ ఎందుకు కడతారు ఈవినింగ్ ఫోర్ నుంచి ఫోర్కి వస్తారు.
ఈవినింగా? అదే ఈవినింగ్. మేము ఇంకా గాజులు అవి కొన్ని ఉన్నాయి, కొన్ని చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, వాటి కోసం ఇంకా నేను ఐషునో లేకపోతే అమ్మ నేనునో లేదా పోవాలా.
త్రీ డేస్ పోయినాము, వేరే పనులకే సరిపోయినా అవి తీసుకోకుండా వచ్చేసాం.
ఆ, గాజులు ఒక్కటే అవి ఒక్కటే మిస్ అవుతానే వచ్చినాయి. నిన్న ఏం చేసినామంటే
డాడీ వద్దంటున్నాడు, వద్దులే నేను పిల్లోడితో తెప్పిస్తాను అంటే మనం పోతేనే ఆ బాగుంటుంది అన్నీ డాడీ తెప్పిస్తా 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 అంటాడు.
అవి మనం పోతేనే ఆ- ఆనందం. ఉమ్. ఉమ్. మన చేతిన తెచ్చుకుంటే బాగుంటుంది కదా చూడడానికి, అంటే చూడడానికంటే మనకి బాగా అనిపిస్తుంది కదా మంచిగా.
ఏమంత మనకి తినుకో
గైస్ ఒకసారి మీరు నా ఫేస్ చూస్తే మీకు అర్థమైపోతుంది, నిజంగా ఆకలితో అలమటిస్తానా.
అలమటిస్తున్నావు.
హా, ఇంకా దోశ శనక్కాయ చట్నీ దొరికితే మనం లేట్ చేస్తామా?
మీరు లేటుగా లేస్తారు, కరెక్ట్ టైంకి వెళ్తున్నారు.
సో లేటుగా అంటే మా చాలా పని ఉండింది మా నాకు రాత్రి రాత్రి అంతా పని చేసుకొని పడుకునేసరికి.
ఇంకోటి ఏం చెప్తున్నా, ఈరోజు త్వరగా నిద్రపోండి, పొద్దున్నే లేయాల.
ఆ, ఉమ్. అన్నీ నేను ఇప్పుడు అయిపోగొట్టేసుకుంటా.
తొమ్మిదికి నైన్ కల్లా నైన్ కల్లా స్టార్ట్ అవుతుందంట పూజలు వచ్చేస్తుంది.
తొమ్మిదికా? మార్నింగ్ నైన్కి పూజ గైస్, ఎగ్జైటెడ్.
నైన్కి స్టార్ట్ అవుతుంది, ఒక త్రీ అవర్స్ పడుతుందంట.
ఓకే, నేనైతే ఏదో శారీ ఆర్ లంగా ఓని వేసుకుందాం అనుకుంటున్నాం. యాక్చువల్లీ లంగా ఓని ఏంటంటే ఈరోజు ఒక ఆర్డర్ వచ్చిందనుకో, నేను ఒక బ్రాండ్తో కొలాబ్ చేస్తున్నాను అనమాట. సో వాళ్ళు స్టిచ్ చేసి పంపిస్తారు కాబట్టి ఇఫ్ నాకు ఈరోజు మధ్యాహ్నానికి వచ్చేస్తే మధ్యాహ్నం ఈవినింగ్ ఈ రోజులోపు వచ్చేస్తే రేపు వేసుకుంటా.
ఐషు
అంత ఫిట్టింగ్స్ అంతా పర్ఫెక్ట్గానే ఉంటాయి, ఎందుకంటే నేను ఆల్రెడీ మెజర్మెంట్ ఇచ్చినాం.
రానన్నా
ఇఫ్ లేదు అంటే ఇంకా శారీ వేసుకుంటా, because నాకు శారీ వేసుకోవాలని ఉంది. మా అమ్మ వేసుకోమంటా ఉంది, మా డాడీ వేసుకోమంటున్నాడు, మా చెల్లి కూడా వేసుకోమంటా ఉంది. శారీ అయితే బాగుంటుందని. ఈ పిల్ల అయితే లంగా ఓని.
ఎవరు అంతగా కొట్టున్నాడు.
మా డా డాడీ వచ్చింటాడు. Hello guys, good evening. మధ్యాహ్నం సడన్గా మధ్యాహ్నం మధ్యాహ్నం కాదు యా అంటే లెవెన్ థర్టీ అట్లా అయింది. దోశ తిన్న తర్వాత మీకు సడన్గా ఇట్లా ట్రాన్సిషన్ వచ్చి ఉంటుంది. నేను ఇప్పుడు మిద్దె పైన ఉన్నా అనమాట. యాక్చువల్లీ విషయం ఏంది అంటే ఫుల్ హడావిడి హడావిడి ఉంది కింద ఇంట్లో మొత్తము. నాకు అసలు టైమే లేకుండింది వీడియో షూట్ చేద్దాం ఏమైనా చూపిద్దామన్నా కూడా. మీకు కంప్లీట్ అంతా అయిపోయిన తర్వాత ఆబ్వియస్లీ నేను చూపిస్తాను అనుకోండి. అండ్ మీరు బాగా గమనిస్తే చూడండి, కనిపిస్తుందా? ఇక్కడ షామియానా ఆల్రెడీ కట్టేసినారు, బయట కూడా షామియానా మొత్తం కట్టినారు. నేను మీకు నీట్గా చూపిస్తా మళ్ళీ. గైస్ లిటరలీ వాళ్ళిద్దరూ నాకు చెప్పుకోకుండా పోయినారు, నన్ను అసలు పిలిచాను కూడా పిలిచలేదు. ఏమి నాకు చెప్పలేదు అంటే నేను మార్నింగ్ నుంచి పైనే ఉన్నాను అంటే నన్నే నా మీదే వేసేస్తాను మొత్తం. అరేంజ్మెంట్ చేసేసినాం అనమాట, సోఫాస్ అరేంజ్మెంట్. ఆ పాప చూడండి తనకలాడుతుంది. డాడీ ఇంక చాలా అన్నాడు, పాప చిన్నారి ఇంక ఆపు అని చెప్పినాడు, నువ్వు అయినా కూడా అట్లే చేస్తాను. గైస్ అక్కడ చూడండి సీసీ క్యామ్లో బడ్డిగాడు చూడండి, బయటంతా డెకరేషన్ చేస్తున్నారు, వాడు చూడండి నడుస్తున్నాడు. మా నాన్న కట్ట తీసుకోనగానే సైలెంట్ అయిపోయినాడు, కానీ చూడండి ఓ ఓ ఓ అంటున్నాడు. ఈమెమో సాఫ్ అయింది, ఇంకా ప్రశాంతంగా కూర్చునింది. And look at this,
ఇది అలా పెట్టాలి, ఇది ఇది పక్కన పెట్టాలి.
మారుద్దాంలే. ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా డెకరేట్ అయిపోయింది. ఎంత క్యూట్ ఉందో చూడండి, చాలా బాగుంది కదా ఐషు, నీకు నచ్చిందా? చాలా బాగుంది. ఇప్పుడు మేము అమ్మవారిని పెట్టేసి చూస్తాం అనమాట. బలి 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 రా బలి సాహోరే బాహుబలి సా. చిన్నప్పుడు పెద్ద పెద్ద చుక్కల ముగ్గులు ఈజీగా వేసేదంట, కానీ తర్వాత మర్చిపోయిందంట. అలా ఎలా మర్చిపోయినావమ్మా?
మర్చిపోయి ప్రాక్టీస్ తప్పింది అంతే.
మళ్ళీ ప్రాక్టీస్ వస్తే వస్తుందా?
ఉమ్.
అవునా? కానీ నువ్వు అసలు ముగ్గులు చుక్కల ముగ్గే వెయ్యవు ఎప్పుడు.
అదే చెప్తున్నా, ప్రాక్టీస్ తప్పింది.
చిన్న చిన్నటి కూడా గుర్తులేవా? ఎన్ని ఇయర్స్ అయింది తప్పి ప్రాక్టీస్?
ఇరవై మూడు పెళ్ళైనప్పటి నుంచి వేయట్లే.
ట్వంటీ త్రీ ఇయర్స్ అయిందా? అంటే నేను పుట్టిన దానికంటే ఇంకా రెండేళ్ళ కంటే రెండేళ్ళు వెనక ఎక్కువ. ఇప్పుడు అమ్మ వేస్తుంది. అన్నీ సెట్ అయిపోయినాయి కదా. ఇంకా ఇంకా అమ్మవారిని ఇప్పుడు మేము బాగా అలంకరించి,
నేను లేకుండా బాగా చేస్తున్నారు మీరు.
నువ్వు రాయవద్దన్నారు నేను.
ఏంటి నీ బాధ? మా ఇంట్లో ఎందుకున్నావు? వెళ్ళిపో, వెళ్ళు, గేట్ దాటు.
ఆ డాడీ
డాడీ
బడ్డీ కూర్చుంటాడు వాడు, కూర్చోరా ఎదవా. గైస్, ఇవాల్టి dinner is going to be so favourite. Guys, ఇక ఇప్పుడు చూడండి, మేము పికిల్ అన్నము ఆవకాయ చి
పీకలో ఉన్నావా? ఆగా అంట.
ఇట్రా ఇడికిరా ఆవకాయ అన్నము వైట్ రైస్ నెయ్యి వేసుకొని తింటున్నాం. బడ్డిగాడు నాన్ వెజ్ అనుకొని చూడు ఎట్లా చూస్తున్నాడు. ఓ ఓ కనిపి అట్లా.
ఎట్లున్నాడంటే లిటరలీ మేమేం చెప్తున్నాం తెలుసా వాడికి? చెప్దాం రైష్. ఓ
వాడిని మేము ఇప్పుడు ఎక్కిరిస్తున్నాం.
తింటావా బజ్జన్నం?
ఆవకాయ తింటావా?
బజ్జన్నం తింటావా?
ఆవకాయ అసలు బోరే కొట్టదు ఎవరికి.
అమ్మ ఆవకాయ బోరే కొట్టదురా, ఒక ముద్ద పెడతదా? వాసన చూసేస్తాడు.
వాడు వచ్చా.
నచ్చిందా? స్మెల్ వస్తుందా? ఆకలి అవుతుందా? ఇలా పెట్టి అమ్మ బదివే అలా తినేసినాడు. వాడు చూడు వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు అమ్మవారిని అంతా అలంకరించేసినారు గైస్, డాడీ అమ్మ ఇద్దరు. సో ఇప్పుడు అమ్మవారిని మనము క్లోజ్ చేస్తామన్నమాట, అంటే గుడి తలుపులు మూసేసినట్లు. మళ్ళీ రేపు రేపు మనం చూస్తాం. బడ్డిగాడు కూడా వెయిట్ చేస్తున్నాడు అమ్మవారిని చూడడానికి. హాయ్ ఐషు,
హాయ్.
తాంబూలం కడుతున్నావా?
యా
నేను కూడా ఇంతసేపు తాంబూలం కడతానన్నా, ఇప్పుడే వచ్చా, చిన్న బ్రేక్. అండ్ ఏమేమి పెడుతున్నావు తాంబూలంలో?
ఓకే, ఇప్పుడు ఒక కలర్ తీసుకుంటా. ఇది navy blue.
Navy blue, okay. ఏమో కలర్స్ కూడా ఎంచుకుంటాను గైస్.
ఇక్కడ వన్ ఒక్కొక్క వన్ రూపీనేనా?
ఆహా, చూసుకొని వేసుకో.
వన్ రూపీ టూ రూపీ అయినా ఓకే కదా?
One rupee కింద
only వన్నా?
వన్ రూపీ వేయాలనేది ఉంది అది.
వెయ్యి, కింద వెయ్యి, కింద వేసి చూసుకో, వేసుకో. అయిపోయినాక మళ్ళీ
ఓకే, ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపి ఐషు, నువ్వు ఏమేమి వేస్తావు అన్నిట్లు.
ఓకే, ఇవి వీటిలో వన్ రూపీ వేయలేను, వేస్తాను. గాజు,
గాజులు,
ఒక్క
ఒక్క
వద్దు, నేను తీసి మళ్ళీ
కుంకుమ, గంధం,
కుంకుమ, గంధం, అది క్యూట్గా ఉంది యాక్చువల్లీ, నేను అమ్మాయి తెచ్చాము.
లోపల వేస్తాను.
అండ్ తర్వాత ఆకు, ఒక్క
ఆకు, ఒక్క ఇది అండ్ వన్ రూపీ ఇది one rupee coin and
కాయిన్, రెండు పళ్ళు.
పెద్దది రెండు పళ్ళు.
They ray రే నా రే నా ఆ రే దే నా రే నా రే నా రే నా దే రే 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 నా ఆ ఆ రే నా రే ఆ.
అరవింద సమాన సుందరాస్య కేశవం బాదరాయణం కేశైరిభవర్ధిని నమోస్తుతే. తదేర్చత ప్రార్చత దీపం జ్యోతి పరబ్రహ్మాది అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం మాంజుహో విశ్వాస్తేనో భ్రూణః గురుకల్పకః యంత్రాయ నమః. గమనార్థం రక్షసాం ఇతి ఘంటానాదం కృత్వా అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూతా విఘ్నకర్తారస్తే నశ్యంతు శివాజ్ఞయా అపక్రామంతు శామవిరోధేన పూజా కర్మ సంగతోపి వా యస్మరేత్ పుంభవస్య పవన్ కుమార్. ఓం కలశస్యోః అర్ఘ్యం సమర్పయామి, స్నానం సమర్పయామి. ఓం గం గణాధిపాయ నమః. ఓం గం గణాధ్యక్షాయ నమః. సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాతో వై దేవానాం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం తం జపేత్ సదా పరుషం.
లోకైక
పద్మాసనే పద్మకరే తరాభిస్తనభరణమిత శుభ్రవస్త్రో.
పద్మాసనే పద్మ
ఓం ప్రకృత్యై నమః.
ఓం వికృత్యే నమః.
ఓం విద్యాయై నమః.
ఓం సర్వభూతహితప్రదాయే నమః.
ఓం శ్రద్ధ్యై నమః.
ఓం పరమాత్మికాయే నమః.
ఓం వాచే ఆత్మాయై నమః.
ఓం శుచయే నమః.
ఓం స్వాహాయై నమః. దుర్వామస్తం దేవానామసి సస్మితమం పకృత దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
మీకు కావాల్సింది ఒకటే కదా ఇంకా ఇదా.
కథా ప్రారంభః. మహాముని రావడం జరుగుతుంది. సూత మహాముని వస్తూనే తపస్సు చేసుకుంటున్న వాళ్ళందరూ కూడా లేచి నిలబడి ఆ వ్రతమును విధి ఏమి? తమేవం విద్వానమృతయ భవతి నాణ్య పంథా అయనాయ విద్యతే. ఓం రాత్రే కారుణ్యభావేన
కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరి.
రక్ష రక్ష పరమేశ్వరి సమస్త నమస్తస్యై నమస్తస్యై నమస్తే. చిత్రం ఆచ్ఛాదయామి, చమరాభ్యాం విచయామి, నృత్యం దర్శయామి, గీతం. ఎవరైనా ఒక చిన్న పాట.
లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండున కాటుక
కాంచనహారము కలముల మెరియగ పీతాంబరములు
శోభననందగ సౌభాగ్య లక్ష్మీ రావమ్మ,
అమ్మా
సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
నిండు కలముల బంగారు గాజులు ముద్దులొలుక పాదముల మువ్వల గలగల సవ్వడి చేయగ సౌభాగ్యవతి
గలగల కలమని సవ్వడి సేవలనందగ సౌభాగ్య
లక్ష్మీ రావమ్మ,
అమ్మా సౌభాగ్య లక్ష్మీ రావమ్మ.
ఓం భద్రం వాద దక్షిణతో భద్రముత్తరతో వాద.
చూడు అందరినీ అమ్మరలే వచ్చిందా?
De re re na re na a re de na
చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. యజమానస్య మనస్సంకల్ప సిద్ధిరస్తు, సంపూర్ణ దైవానుగ్రహ ప్రాప్తిరస్తు, దీర్ఘసుమంగళీ భవ. ప్రార్థనా సిద్ధిరస్తు, మనోభీష్ట.
de re re na re na a re de na.
అంటే
చాలా గట్టిగా అరుస్తాడు ఎవడు?
రామా చదువు.
ఉయ్ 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 ఉయ్. So guys, that's how our Varalakshmi Vratam is done.
Guys, done for the day. ఇంకా డన్ కాలే, మేము ఇంకా తినలేదు, తినాలి.
Yeah, మేము ఇంకా ఫుడ్ తినలేదు.
Like we have to sit and calm అయ్యి మంచిగా తినాలి.
అందరికీ అందరికీ తాంబూలం అండ్ ఏమంటారు ఫుడ్ అంతా అయిపోయింది. ఇక్కడ వీళ్ళు కొంచెం డిస్కషన్స్ ఎక్కువ ఉన్నాయి, like we can actually talk.
డిస్కషన్స్లో ఉన్నారు వీళ్ళిద్దరు. ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ అన్నిటికన్నా important discussion.
Yeah, so ఇప్పుడు ఏమంటారు, వెళ్ళి మేము ఫస్ట్ తినాలి. ఈరోజు టాక్ ఏంటంటే ఫుడ్ చాలా బాగుందని చెప్పి. సో ఈరోజు ఇంకా బాగుందంట, ఈరోజు ఇంకా బాగుందని టాక్ ఉంది బయట.
అఫ్ కోర్స్ అది కుక్కి బాగుంటుంది, ఎప్పుడైనా బాగుంటుంది.
So we have to go and eat.
You have to taste. Actually ఏదైనా ఫంక్షన్ ఉన్నప్పుడు ఎక్కువ పోదు.
అన్నిటికంటే ఓలిగా అన్నిటికంటే ఓలిగా చాలా బాగుందంట. కానీ ఎందుకో తెలీదు ఆకలి ఎట్లా, మార్నింగ్ నుంచి ఏం తినలే, బట్ స్టిల్ ఆకలి ఎట్లా ఇష్యూ.
నేను హాఫ్ గ్లాస్ ఆఫ్ వాటర్ తాగినా మార్నింగ్ నుంచి, బట్ I'm surviving.
నేను glass of water, one glass of water తాగాను. సో
ఎవడికి ఎక్కువ, ఎవడికి గొప్ప.
నీ నీది ఎవడి ఎవరికి ఎక్కువ? దేవుడిది వ్రతం చేసిన తర్వాత కూడా she just be herself guys. I don't understand. And look at this this girl, this girl is my cutie pie. ఏం పేరు నీ పేరు చెప్పు?
దేవాంశిక.
దేవాన్షిక. స్పెల్లింగ్ చెప్పు. Spelling A plus B whole square ఎంత? యా క్లాస్ నువ్వు?
చోపరి
యూకేజీ.
యూకేజీనా? యూకేజీకి A plus B whole square తెలుదా నీకు? ఆ పిల్ల అంతే గైస్, అందరినీ ఏడిపిస్తా అంటది. నేను ఇట్లా అందరినీ నవ్విపిస్తా అంట.
ఏడిపి నేను సెకండ్. నీ పేరేం పేరు?
హాయ్ చెప్పు.
హాయ్.
అనునా?
హాయ్, నా పేరు దేవాన్షిక అని చెప్పు.
అడిగిపోతుంది.
దేవా, నా పేరు దేవాంశ.
అను కూడా వస్తుంది. Join her. Anu, she's Anu, she's Anu.
నీ పేరేం పేరు? ఈ పిల్ల కొంచెం మాట్లాడదు గైస్ ఎక్కువగా, చాలా షై ఎక్కువ.
Silent.
బట్ నాకు ఏం చెప్పిందంటే ఈ పిల్ల మీద ఈ పిల్ల మీద కంప్లైంట్ ఇచ్చింది నాకు.
నేను
నేను దిగుతా అంట వీడియో.
ఈ పిల్ల మీద కంప్లైంట్ ఇచ్చింది. ఫోన్ ఏ నా చీర లాగుతుంది పిల్ల. ఈ పిల్ల కంప్లైంట్ ఇచ్చింది ఏమని, ఆ పిల్ల కంప్లైంట్ ఏమని ఇచ్చిందంటే తిను టీవీని ఇట్లా ఇట్లా దొబ్బుతుందంట. సో కంప్లైంట్ ఇచ్చింది. నేను అందుకే ఈ పిల్ల మీద యాక్షన్ తీసుకున్నాను. అందుకే ఇప్పుడు నేను ఈ పిల్లని చూపించాను. నేను నేను చూపించానంటే చూపించాను నేను. అలా ఉంది మనతో. చూడండి ఈ పిల్ల దీన్ని కూర్చుని అనుకోకుండా స్ట్రా వేస్తుంది. అది గిఫ్ట్. గిఫ్ట్స్ నీకు కావాలా? నీ బర్త్డే ఉండాలి అయితే. నువ్వే కదా ఆ రోజు అన్నావు నీ బర్త్డే అయితేనే గిఫ్ట్స్ అని. సో నీ బర్త్డే కావాలి మరి, నీ బర్త్డే ఉండాలి. అవు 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 రేసింగ్ గైస్.
ఇదొక చిన్నది, ఇదొక చిన్నది, ఇదొక చిన్న, ఇదొక పెద్దది.
నువ్వు ఒక పెద్ద లిల్లీ పుట్టరు.
ఓ గాయ్స్, ఫైనలీ మన మన శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అండ్ ఫుల్గా టయర్డ్ అయిపోయినాను. నా ఫేస్ చూస్తే మీకు అర్థం అయిపోతుంది ఆల్రెడీ. ఇంకా వచ్చి ఫస్ట్ ఫస్ట్ నేనైతే హెయిర్ బ్యాండ్ తీసేసిన, తల స్నానం చేసిన తర్వాతే ఇంకా తడి జుట్టు మీద ఎట్లే పెట్టేసుకున్నా కదా, సో అందుకు నాకు ఫుల్గా ఏదో పట్టేసినట్లు ఉండింది అనమాట. అండ్ you know నాకు వ్రతాలు అవి చేసిన తర్వాత నాకు బాగా నచ్చేది ఏం తెలుసా, నా చేతులు. మనము కాళ్ళకి పసుపు పట్టిస్తాం కదా ఇంటికి వచ్చిన ముత్తైదులకి అండ్ ఏమంటారు ఆడవాళ్ళందరికీ మనం పట్టిస్తూ ఉంటాం కదా. సో చేతులు కంప్లీట్ ఇట్లా ఎల్లోయిష్ అయిపోతాయి అనమాట. అసలు ఒక త్రీ డేస్ వరకు ఆ you know ఆ ట్రెడిషనల్ ఆ మంచి ఏమంటారు పీస్ఫుల్ స్పిరిచువల్ ఫీలింగ్ వస్తూ ఉంటుంది చేతులు ఇలా చూసుకున్నప్పుడల్లా. నేను అందుకే ఇట్లా చూపిస్తానే ఉంటాను అనమాట వీడియోస్లో నాకు ఇట్లా ఎల్లోయిష్ కలర్ వస్తే. అండ్ దాంతో పాటు గోరింటాకు, ఇది ఎంతమంది అడిగినారో నన్ను. యాక్చువల్లీ ఏమైందంటే గోరింటాకు వేసుకునేకి టైం లేకుండింది అనమాట. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు కదా, ఫుల్ హరీ బరీలో ఉండింది కాబట్టి ఫస్ట్ గోరె గోరింటాకు ఆల్రెడీ ఉండింది నా దగ్గర. అంటే ఆ గోరింటాకు లైట్గా ఉండింది అనమాట, చాలా లైట్గా. సో అందుకు మేము ఏం చేసినామంటే ఆ గోరింటాకు పైనని కోన్ వేసినాము. కోన్ ఉంటుంది కదా నార్మల్గా, ఆ కోన్ పట్టించేసినాము. దానివల్ల అసలుకి రెడ్గా, అంటే కరెక్ట్గా గైస్ మీరు నమ్మనుకుని నమ్మరు, కరెక్ట్గా ఒక ten minutes ten to fifteen minutes అంతే. నేను ఇంకా మళ్ళీ వీడియో ఎడిటింగ్ చేయాలని చెప్పేసి తీసేసిన. ఆ కొంతసేపటికి పొద్దున్న లేచి చూస్తే ఇట్లా వచ్చేసింది. Look at this colour. ఏదో ఒక అర్ధగంట గంట సేపు పెట్టుకున్న కలర్ వచ్చేసింది అసలు. నాకే కాదు మా అమ్మకి మా చెల్లికి ఇద్దరికి వచ్చేసింది అట్లనే, అంటే ముగ్గురికి అట్లే వచ్చింది. ఎంతమంది అడిగినారో ఇంటికి వచ్చిన వాళ్ళు, చాలా బాగుంది గోరింటాకు, చాలా బాగుంది, ఎప్పుడు పెట్టుకున్నారు ఎప్పుడు పెట్టుకున్నారని చెప్పి చెప్తా ఉన్నాం అందరికీ. లేదు ఇది కోన్, ఇది కోన్ అని చెప్పి నేనే చెప్తా ఉన్నాను. మీకు తెలుసా ఇది కోన్, నేను దీనిపైన పెట్టుకునేకి నేను అనమాట ప్లాన్ వేసింది, ఇది ఇట్లా పెడితే సెట్ అయిపోతుంది అని చెప్పి. సో అదే సంగతి. అండ్ నాకు తెలిసి ఇంకా ఇంకా ఇది అయిపోయిన తర్వాత మేము ఇంకా డ్రెస్ చేంజ్ అంతా చేసుకొని అమ్మ దిష్టి తీస్తానని చెప్పింది, దిష్టి తీపించుకొని ఇంకా కొంతసేపు ఒక గంట అట్లా పడుకోవడమే. గంట పడుకున్న తర్వాత లేచి ఇంకా అమ్మవారికి మళ్ళీ ఇంకొకసారి పూజ చేయాలి కదా, పూజ చేసి పూజ అయిపోయిన తర్వాత రేపు కదిలిస్తారు అమ్మవారిని. సో ఇప్పుడు పూజ అవి ఈవినింగ్ ఈవినింగ్ పూజ అవన్నీ చేస్తాము. చేసిన తర్వాత ఇంకా ఇప్పుడైతే ప్రస్తుతానికి రెస్ట్ తీసుకుంటాము. నాకు తెలిసి అమ్మ వాళ్ళు ఆల్రెడీ కింద రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. నేను నాకు పని ఉందని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా పైకి వచ్చిన. ఇంకా మళ్ళీ వీడియో కూడా నేను ఇంకా ఎండ్ ఇవ్వను, మర్చిపోతానని చెప్పి ఇంకా మళ్ళీ వీడియో ఆన్ చేస్తున్నాను అనమాట. సో అసలు ఎంత గ్రేట్ఫుల్ ఉన్నామంటే ఈరోజు, అంటే ఎక్స్పెక్ట్ కూడా చేయలే మేము అంతమంది వస్తారని చెప్పి. Because ఇది ఏమంటారు మధ్యలో కదా, అంటే స్టార్టింగ్ ఆఫ్ the month కాబట్టి ఎక్కువ చాలా మందికి స్కూల్స్ అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కూడా ఇది కూడా వీకెండ్ ఏం కాదు కాబట్టి ఫ్రైడే కదా. సో అందుకు చాలా మందికి స్కూల్స్ అవి ఇవి చాలా వర్క్స్ ఉంటాయి కదా, అందుకని చెప్పి చాలా ఏమంటారు మేము ఎంత seventy members eighty members expect చేసినాము, కానీ దగ్గర దగ్గరగా వన్ సెవెంటీ టూ హండ్రెడ్కి మెంబర్స్ టూ హండ్రెడ్ మెంబర్స్కి పైగా వచ్చినారు. వన్ ఫిఫ్టీ మెంబర్స్ దాకా వచ్చింటారు, one fifty one seventy members దాకా వచ్చింటారు. మేము బయ మేము లోపల ఉన్నాము కదా, తాంబూలం అవి ఇవి పనులు చూసుకుంటున్నాం. కానీ డాడీ వాళ్ళు అయితే ఏమన్నారంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన క్రౌడ్ కంటే ఇంకా చాలా ఎక్కువ మంది వచ్చినారు అని చెప్పి. So we are very grateful. చాలా మంచిగా జరిగింది వ్రతం అయితే. నేను ఇప్పుడే మీకు ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసి మళ్ళీ నేను ఈవినింగ్ అంతా వ్లాగ్ అంతా తీయలేను, ఎందుకంటే ఎవరి బిజీలో వాళ్ళు ఉండిపోతాం మేము. So thank you so much for watching. And మీరు కూడా మాతో పాటు వరలక్ష్మి వ్రతం అటెండ్ అయినట్టే, because మీరు కూడా ఈ వ్లాగ్ అంతా చూసింటారు కాబట్టి. సో మీరు కూడా మా ఇంటికి వచ్చి వరలక్ష్మి వ్రతం పార్టిసిపేట్ చేసినట్టు అనమాట ఇప్పుడు. That's it guys, and thank you so much for this love and support. నాకు తెలిసి మనము ఇది పెట్టేసరికి I think we will be forty five forty five అయి ఉంటుందని నా ఫీలింగ్, ఫార్టీ ఫైవ్కే అయి ఉంటుంది అనుకుంటున్నాను. So thank you so much for this you know constant love and support. It means a lot to me. వచ్చిన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, మీకు మేము తెలియకపోయిండొచ్చు కానీ మేము మీ వీడియోస్ చూస్తూ ఉంటామని చెప్పి, అంటే ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు. సో అట్లా విన్నప్పుడల్లా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం మేము. Yeah, that's it. And ఈరోజు శ్రావణ మాసం కాబట్టి నేనైతే పోస్ట్ నోటిఫికేషన్స్ మర్చిపోకుండా చెప్దాం అనుకుంటున్నాను. సో ఒక్క నిమిషం నేను నా ల్యాప్టాప్ ఓపెన్ చేసి నేమ్స్ ఆల్రెడీ రాసి పెట్టుకున్నాను. సో అవి ఏంటివి అనేటి నేను చదివి చెప్పేస్తాను. So so post notifications, today's post notification goes to Anik nine one seven two, Yashaswini Gowda F one J. Yashaswini Gowda వచ్చేసి నాకు ఒక కామెంట్ పెట్టింది, చాలా క్యూట్ అనిపించింది నాకు. ఈ మధ్య వీళ్ళు నా ఫేవరెట్ సిస్టర్స్ అయిపోతున్నారని చెప్పి, నే నేను అండ్ అక్షయ ఫేవరెట్ సిస్టర్స్ అయిపోతున్నామని చెప్పి. We love you so much Yashaswini Gowda. And Aarti Goud J three V. So వీళ్ళు ఏం అడిగారంటే చిట్టి తల్లి బర్త్డే కోసం వెయిటింగ్ అని చెప్పారు. సో మీకు ఆల్రెడీ వీడియో వచ్చేసి ఉంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్ అంటే ఈ వీడియో నచ్చింది అండ్ బర్త్డే వీడియో కూడా నచ్చింది అనుకుంటున్నాను. So that's it guys, and yeah, I will see you in my next video. Tata.